నూట డెబ్బై తొమ్మిది ఏళ్ల క్రికెట్ చరిత్రలో తొలి ప్లేయర్గా రోహిత్ శర్మ లిస్టులో ఒకే ఒక్కడు. అదేంటంటే ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ అరవై తొమ్మిది బంతుల్లో నూట ఇరవై ఒక్క పరుగులతో అజేయంగా నిలిచాడు. ఇందులో పదకొండు ఫోర్లు, ఎనిమిది సిక్సర్లు ఉన్నాయి. దీంతో భారత్లో రోహిత్ మూడు వందలు అంతర్జాతీయ సిక్సర్లు కొట్టాడు. అలాగే తన ఖాతాలో ఎన్నో రికార్డులను వేసుకున్నాడు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఆఫ్ఘనిస్తాన్తో టీ ఇరవై సిరీస్లో చివరి మ్యాచ్ టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు చిరస్మరణీయంగా నిలిచింది. ఈ మ్యాచ్లో రికార్డు స్థాయిలో ఐదో టీ ఇరవై సెంచరీ సాధించిన కెప్టెన్ రోహిత్ ఆ తర్వాత సూపర్ ఓవర్లో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. అదే సమయంలో అంతర్జాతీయ క్రికెట్లో డబుల్ సూపర్ ఓవర్ మ్యాచ్ గెలిచిన తొలి కెప్టెన్గా రోహిత్ నిలిచాడు. దీంతో నూట డెబ్బై తొమ్మిది ఏళ్ల క్రికెట్ చరిత్రలో ఏ ఆటగాడి పేరిట లేని రికార్డును రోహిత్ తన ఖాతాలో వేసుకున్నాడు. దీంతో క్రికెట్ చరిత్రలో మూడు వందలు సిక్సర్ల మార్కును దాటిన తొలి ఆటగాడిగా రోహిత్ నిలిచాడు. భారత్లో నూట డెబ్బై మూడు మ్యాచ్లు ఆడిన రోహిత్ ఇప్పటివరకు మూడు వందల ఒకటి సిక్సర్లు బాదాడు.